ఒక మనిషిని కాపాడింది ఆకలి నుంచి కాదు, అతని జీవితం నుంచే. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే అది దానం, కానీ దారి తప్పిన వాడికి దారిని చూపిస్తే అదే దైవత్వం. అలాంటి దైవత్వాన్ని ఒక్క మూట బంగారం కోసం ఒక్క క్షణంలోనే మనిషి ఎలా చంపగలిగాడు? కృతజ్ఞత మరిచిన క్షణమే మనిషి రాక్షసుడిగా మారతాడని ఈ కథ మీకు చాలా స్పష్టంగా నిరూపిస్తుంది. ఇది కేవలం కథ కాదు మిత్రులారా, మనందరి జీవితాల్లో ఎప్పుడో ఒకసారి జరిగే ఒక భయంకరమైన నిజం. చివరి వరకు ఈ వీడియోని చూడండి, ఎందుకంటే ఈ వీడియో ముగింపు మీ యొక్క హృదయాన్ని నిశ్శబ్దంగా చీల్చివేస్తుంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, భూమి మీద శబ్దాలు ఆగిపోయాయి. కానీ మనుషుల మనసుల్లో మాత్రం ప్రశ్నలు ఇంకా మండుతూనే ఉన్నాయి. విజయం ధర్మరాజుదే, రాజ్యం అతని చేతుల్లోనే ఉంది. కానీ అతని హృదయంలో శాంతి లేదు. ఎందుకంటే యుద్ధం గెలిచిన వాడే కాదు, జీవితాన్ని నిలబెట్టుకున్న వాడే నిజమైన విజేత అని ధర్మరాజుకు తెలుసు. అందుకే సింహాసనం వైపు కాదు, బాణాలపై శరీరాన్ని పడుకోబెట్టి కాలానికి ఎదురు నిలిచిన ఆ మహావీరుడైన పితామహ భీష్ముడి దగ్గరికి వెళ్తున్నాడు ధర్మరాజు. ధర్మరాజు వినయంతో అడిగాడు, ఇది రాజుగారి ప్రశ్న కాదు, ఇది ప్రతి మనిషి మనసులో ఉన్న సందేహం. పితామహ భీష్మ, మనిషి కష్టాల్లో పడినప్పుడు అతన్ని నిజంగా కాపాడేదేమిటి? ఎన్ని పరీక్షలు వచ్చినా, ఎంత పతనం ఎదురైనా మనిషి పూర్తిగా నాశనం కాకుండా ఉండాలంటే ఏ బలం కావాలి? ఆ మాటలు వినగానే భీష్ముడు కళ్ళు తెరిచాడు. ఆ చూపులో కోపం లేదు, గర్వం అసలు లేదు, కేవలం భీష్ముడి అనుభవం దాగి ఉంది. భీష్మ పితామహుడు మెల్లగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ధర్మరాజా, మనిషి పతనం ఒక్కసారిగా జరగదు. అతడు ఒక్కొక్కటి కోల్పోతూ చివరికి తనను తానే కోల్పోతాడు. కానీ గుర్తుంచుకో ధర్మరాజా, 4 రక్షణ కవచాల్లో ఏ ఒక్కటి ఉన్నా మనిషి జీవితం ఎప్పటికీ పూర్తిగా పాడైపోదు. ధర్మరాజు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. 4 రక్షణ కవచాల? భీష్ముడు స్పష్టంగా చెప్పడం మొదలుపెట్టాడు. మొదటిది ఆపదలో వదిలిపెట్టని మంచి మిత్రుడు. రెండవది, మూడవది అవసర సమయంలో తల వంచనివ్వని వెండి బంగారం వంటి సంపదలు. నాలుగవది ఇవి రెండూ పోయినా మళ్ళీ అన్నింటినీ తిరిగి సంపాదించగలిగే బుద్ధి కుశలత. ధర్మరాజా, ఈ నాలుగింటిలో ఏ ఒక్కటి మనిషి దగ్గర ఉన్నా అతడు జీవితంలో ఎప్పుడూ పతనం చెందడు. మిత్రుడుంటే అతడు ఒంటరివాడు కాదు. సంపద ఉంటే అతడు ధైర్యంగా నిలబడగలుగుతాడు. బుద్ధి ఉంటే అతడు అన్నీ కోల్పోయినా మళ్ళీ అన్నింటినీ తిరిగి సంపాదించుకుంటాడు. తర్వాత భీష్ముడు ఇలా అన్నారు, ఈ మాటలు పుస్తకాల్లో రాసినవి కావు, ఇవి ఒక జీవితం నుంచి వచ్చిన సత్యాలు. ఒక మనిషి మిత్రుడిని ఎలా పొందాడో, సంపద ఎలా వచ్చిందో, కానీ బుద్ధిని కోల్పోయి అన్నింటినీ ఎలా నాశనం చేసుకున్నాడో నేను ఒక కథ చెబుతాను విను ధర్మజ అన్నాడు భీష్మ పితామహుడు. ధర్మరాజు చాలా ఆసక్తిగా అడిగాడు, ఎవరి కథ పితామహ? భీష్ముడు మెల్లగా సమాధానం చెబుతున్నాడు, నాడీజంగుడు మరియు గౌతముడి కథ. పూర్వము గౌతముడు అనే ఒక మనిషి ఉండేవాడు. ఒకప్పుడు గౌతముడు వేదాలు చదివినవాడు, శాంతిగా జీవించినవాడు. కానీ కాలం మారింది, అతని ఆలోచనలు మారాయి. తప్పుడు దారిని ఎంచుకున్నాడు, కిరాతకులలో చేరాడు, వేటగాడిగా మారిపోయాడు. ఒకరోజు అడవిలో దారి తప్పిపోయాడు. ఆకలి అతని శరీరాన్ని కాదు, మనసును కూడా చీల్చింది. నడవలేని స్థితిలో ఒక పెద్ద చెట్టు కింద కూలిపోయాడు గౌతముడు. అక్కడ ఆ చెట్టు మీద ఒక తెల్లని పెద్ద కొంగ నివసిస్తుంది. ఆ కొంగ పేరు నాడీజంగుడు. అది సాధారణమైన పక్షి కాదు, ధర్మానికి ప్రతీక.
బ్రహ్మదేవుడికి ఆప్త మిత్రుడు. నాడీజంగుడు గౌతముడి ముఖంలో ఉన్న ఆకలిని చూసింది. ప్రశ్న అడగలేదు, తప్పు ఎత్తి చూపలేదు. మెల్లగా అడవిలోకి ఎగిరింది. కొద్దిసేపట్లోనే చేపలతో తిరిగి వచ్చింది. మిత్రమా గౌతమా, మీకోసం చేపలను తీసుకొని వచ్చాను, తిను. వీటిని తిని నీ ఆకలిని తీర్చుకో అని దయతో చెప్పింది ఆ పక్షి. ఆ రోజు ఆ పక్షి గౌతముణ్ణి మళ్ళీ నిలబెట్టింది. గౌతముని ఆకలిని తీర్చింది. గౌతముడు తిన్నాడు, ప్రాణం తిరిగొచ్చింది. కానీ నాడీజంగుడు అక్కడితో ఆగలేదు. గౌతముని కళ్ళలోని బాధను చూసింది. అతని పేదరికాన్ని గుర్తించింది ఆ పక్షి. ఈ మనిషికి ఆహారం మాత్రమే కాదు, ఆశ కూడా కావాలి అని అర్థం చేసుకుంది. అందుకే తన స్నేహితుడైన విరూపాక్షుడు అనే రాజు దగ్గరికి అతన్ని పంపించింది. నాడీజంగుడి మాటకు విలువ ఇచ్చాడు ఆ రాజు. గౌతముడికి వెండి ఇచ్చాడు, బంగారం మూటలిచ్చాడు. ఇప్పుడు గౌతముడి చేతిలో సంపద ఉంది, మనసులో ఆనందం ఉంది. తిరుగు ప్రయాణంలో గౌతముడు మళ్ళీ నాడీజంగుడి వద్దకు వచ్చాడు. అతని వద్ద ఇప్పుడు వెండి బంగారం ఉన్నాయి. కానీ అతనిలో ఒక దుర్బుద్ధి ప్రవేశించింది. నాడీజంగుడు నిద్రిస్తున్న సమయంలో, నా దగ్గర డబ్బు ఉంది, బంగారం ఉంది, ఈ మూటలు వేసుకొని ప్రయాణం చేస్తూ ఉంటే మార్గం మధ్యలో ఆకలి వేస్తుంది. అప్పుడు మూటలు పక్కన పెట్టి వేటకు వెళితే ఎవడైనా వీటిని దొంగలించవచ్చు అని ఆలోచించి అటు ఇటు చూసి, ఈ పక్షి ఉందిగా, బాగా కండపట్టి ఉంది, మాంసం కూడా చాలా రుచిగా ఉంటుంది, దారిలో వేటకు వెళ్ళవలసిన పని లేకుండా దీన్ని చంపేసి మాంసం తీసుకుంటే హాయిగా ధనంతో పాటు ఇంటికి వెళ్ళవచ్చు అనే దుర్బుద్ధితో తనను రక్షించిన ఆ మిత్రుడిని చంపేశాడు. ఆ క్షణంలో అతడు మరిచిపోయాడు ఈ పక్షి తన ప్రాణాన్ని కాపాడిందని, తనకు ఆశనిచ్చిందని. దయకు బదులుగా ద్రోహాన్ని ఎంచుకున్నాడు గౌతముడు. తనను రక్షించిన ఆ మిత్రుడిని చంపేశాడు. అప్పటికి రాజుకు అనుమానం తోచి భటుల్ని పంపి నాడీజంగుడి సమాచారం తెలుసుకుని రా అని ఆ వెనకనే పంపించాడు. ఆ భటుడు వచ్చి చూసేసరికి చెట్టు కింద పీకేసిన ఈకలు తప్ప ఏమీ లేవు. ఈ విషయం తెలిసిన విరూపాక్షుడు ఆగ్రహించి, వాడు ఎంతో దూరం పోయి ఉండడు, పట్టుకోండి అని చెప్పాడు. భటులు వెళ్ళి అతన్ని పట్టుకున్నారు. విరూపాక్షుడు గౌతముడిని శిక్షించాడు. కానీ రాజు ఎంతో బాధపడ్డాడు, ఆప్త మిత్రుడిని కోల్పోయానని. వాడి దగ్గర నాడీజంగుడి డొక్కకు సంబంధించిన కండ మాత్రం దొరికింది. దానికే దహన సంస్కారాలు చేయాలి అని చితి పేర్చి నిప్పు అంటించాడు. అప్పుడే ఇంద్రదేవుడు అటువైపు వెళుతూ ఉన్నాడు. అయ్యా ఇంద్రదేవా, ఇది సంగతి అని జరిగిందంతా ఎంతో బాధతో చెప్పాడు. ఇంద్రదేవుడు అన్నాడు, బాధపడకు మహారాజా, నాడీజంగుడు సామాన్యమైన వాడు కాదు, బ్రహ్మదేవుడి యొక్క మిత్రుడు, అంత సులభంగా కాలం చేస్తాడా అంటుండగా అప్పుడే పాలు తాగుతున్న ఒక చిన్న దూడ నుండి ఆ దాని నోటి నుండి వచ్చిన నురగ గాలిలో ఎగిరి చితిపై పడింది. అంతే, చితిలో కదలికలు మొదలయ్యాయి. నాడీజంగుడు ప్రాణంతో వెలుగుతో మళ్ళీ లేచాడు. విరూపాక్షుడు కన్నీరు పెట్టాడు. ఇదే స్నేహం అంటే, ఇదే పుణ్యబలం అంటే. ఇప్పుడు ఇంద్రుడు అన్నాడు, మంచి మిత్రుడుంటే మరణం కూడా అడ్డుకోలేను. బ్రహ్మదేవుడి మిత్రత్వం ఈ జీవిని కాపాడింది. ఇప్పుడు భీష్ముడు ధర్మరాజు వైపు చూస్తూ, చూసావా ధర్మరాజా, కానీ గౌతముడు తన బుద్ధి కుశలతను కోల్పోయి మంచి మిత్రుడిని చంపుకోవడం వల్ల చివరకు సర్వం కోల్పోయి నరకప్రాయమైన జీవితాన్ని గడిపాడు. వాడి శవాన్ని కుక్కలు కూడా ముట్టలేదు. ఎందుకంటే అతడికి కృతజ్ఞతాభావం లేదు. తనకు మేలు చేసిన వారికి కీడు చేసే వారి శవాన్ని కుక్కలు కూడా ముట్టవు. కృతజ్ఞతాభావం లేకపోవడం అతిపెద్ద దోషమని భీష్ముడు చాలా గొప్ప విషయాన్ని చెప్పారు. స్నేహం జీవితం ఇస్తుంది, ద్రోహం నరకం చూపిస్తుంది. బుద్ధి ఉంటే బ్రతకగలుగుతాం, కృతజ్ఞతాభావం లేకపోతే నశిస్తాం. ధర్మరాజా, ఈ కథ వినిపించేది నీకోసం కాదు, ఇది ప్రతి మనిషికి. ఈ లోకంలో చాలా మంది గౌతములే ఉన్నారు. ఆకలితో ఉన్నప్పుడు దేవుడిని గుర్తు తెచ్చుకుంటారు. సహాయం దొరికిన తర్వాత ఆ దేవుణ్ణే మర్చిపోతారు. నాడీజంగుడు లాంటి వాళ్ళు మన జీవితాల్లో నిశ్శబ్దంగా వస్తారు. ఏమీ అడగరు, ఏమీ ఆశించరు. మన కష్టాన్ని చూసి మనకంటే ముందే వాళ్ళే బాధపడుతుంటారు. కానీ మనిషి స్వభావం విచిత్రమైనది ధర్మజ. అవసరం ఉన్నంత వరకే స్నేహం గుర్తుంటుంది. సంపద వచ్చాక ఆ స్నేహమే భారంగా అనిపిస్తుంది. గౌతముడి దగ్గర ధనం వచ్చింది, కానీ బుద్ధి వెళ్ళిపోయింది. మిత్రుడున్నాడు, కానీ కృతజ్ఞతాభావం లేదు. అందుకే ఆ పక్షి మళ్ళీ బ్రతికింది, కానీ మనిషి మాత్రం లోపలే చనిపోయాడు. శిక్ష పడకముందే సమాజం అతన్ని శవంగా చూసింది. అందుకే అతని శవాన్ని కుక్కలు కూడా ముట్టలేదు ధర్మజ. ఇది దేవుడి శిక్ష కాదు, ఇది మనిషి తన చేతులతో తనకు తానే వేసుకున్న శిక్ష. మంచి మిత్రుడిని కోల్పోతే మనిషి ఒంటరిగా కాదు, ఖాళీగా మారిపోతాడు. సంపద పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ బుద్ధి పోతే మనిషే పోతాడు. భీష్ముడు చివరిగా ఒక మాట అన్నారు. నాలుగు రక్షణ కవచాల్లో ఏ ఒక్కటి ఉన్నా మనిషి బ్రతుకుతాడు, కానీ నాలుగు ఉన్నా కృతజ్ఞతాభావం లేకపోతే అతడు జీవించి ఉన్న శవంతో సమానం. ఈరోజు ఈ కథ వింటున్న మనం ఒక్క క్షణం ఆలోచించాలి. మన జీవితంలో నాడీజంగుడు ఎవరు? మనం ఆకలితో ఉన్నప్పుడు మన పక్కన నిలబడ్డవారు ఎవరు? వాళ్ళను మాటలతో కాదు, మనసుతో అయినా గౌరవించామా? ఎందుకంటే దేవుడు క్షమిస్తాడు, కాలం క్షమిస్తుంది, కానీ మనస్ఫూర్తిగా చేసిన వారి సహాయం మర్చిపోయిన మనిషిని ఈ లోకం ఎప్పటికీ క్షమించదు. ఈ కథ విన్న తర్వాత మీ మనసు కాస్త భారంగా అనిపిస్తే అది ఈ కథ గెలిచినట్టే. ఎందుకంటే కృతజ్ఞతాభావం లేకపోతే ఒక మనిషిని ఎలా లోపల నుంచే చంపేస్తుందో ఈ కథ మనకు చాలా స్పష్టంగా గుర్తు చేస్తుంది. ఇలాంటి కథలు మన హృదయాన్ని కదిలిస్తే ఇతరుల హృదయాలను కూడా కదిలించాల్సిన బాధ్యత మనదే. కాబట్టి ఈ కథ మీ కంట కన్నీరు తెప్పించి ఉంటే ఒక్క లైక్తో ఈ కథకి గౌరవాన్ని తెలపండి. ఇది మరొకరి జీవితాన్ని ఒక్క క్షణం ఆలోచింపజేస్తుందని మీకు అనిపిస్తే దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి హృదయాన్ని తాకే కథలు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తే ఇప్పుడే మన ఛానల్ని ప్లీజ్ do subscribe. ఎందుకంటే కథలు మారవచ్చు, కానీ వాటిలోని నీతి మాత్రం మనల్ని మారుస్తుంది. హరే కృష్ణ, ఓం నమః శివాయ.